అందరికీ ఎస్సీ సోదరులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీకు సంక్షేమం, దళిత సంక్షేమం అనే జనసేన పార్టీ తరఫున మీరు అందరూ చేయాలనుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన సంఘం బలంగా ఉంటేనే మనకి రేపు పొద్దున్న ఏదన్నా సాధించుకోవాలంటే మన సంఘం బలంగా ఉండాలి. అలాగే మీరు ఏదైతే మరి దళిత సంక్షేమం అని పెట్టేసి మరి రెల్లి కమ్యూనిటీ కానివ్వండి, అలాగే ఎంఆర్పిఎస్ ఉందో, ఎంఆర్పిఎస్ కానివ్వండి, అలాగే అనుబంధ కులాలు ఏదైతే మీరు పెట్టుకున్నారో, మరి తమ్ముడు తాళ్ళూరు ప్రసాద్ అడిగినప్పుడు దాన్నే ఉంది మన ఆఫీసులో పెట్టుకోమని అంటాం. వాళ్ళకి ఏదైనా మంచి చెడ్లు కావాలంటే నేను చూడమని చెప్పడం. మీరు భోజనాల టైంకి వచ్చి ఉంటే భోజనాలు కూడా ఏర్పాటు చేయమని చెప్పాను. కానీ మీరు ఆ సమయాభావం మరి ఎలాగా మీరు అడ్జస్ట్ చేసుకుంటాం జరిగింది. కానీ ఎప్పుడు కూడా జనసేన పార్టీలో మనం చూడవలసింది అధినాయకుడిని చూడాలి తప్ప మన కింద స్థాయిలో రకరకాల మనుషులు ఉంటారు, వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళతో మనకు పని ఏమీ లేదు. అధ్యక్షుడు మన పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఎలాంటి ఆయన, ఆయన ఆశయాలు మంచిగా కాదనేది మనకి ముఖ్యం. ఆయన ఆశయాలు బాగుండి ఆయన మంచి మనిషి అయితేనే మనకి సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, మన కులానికి ప్రాధాన్యత ఉంటుంది. అందుకని ఇప్పుడు కూడా ఆయన మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, బీసీలు, అలాగే చిన్న అంటే మనం ఇంకా ఎస్సీలు బీసీలుగా ఇప్పుడు మా కమ్యూనిటీ కానీ మీ కమ్యూనిటీ కానీ కొంచెం బలంగా ఉంది. చాలా కులాలు ఉన్నాయి, రెల్లి కమ్యూనిటీ కానివ్వండి, అలాగే బుడబుక్కలు కానివ్వండి, అలాగే యానాదులు కానివ్వండి, అలా కొన్ని కులాలు ఉన్నాయి, బాగా సంచార జాతులు ఉన్నాయి. అవన్నీ కూడా చిన్న చిన్న మరి సంఖ్య ఉన్న జాతులు. వాళ్ళందరినీ కూడా రాజకీయాన్ని ఒక 10 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ ఒకటి రిలీజ్ చేశారు. అతి సామాన్యుడికి రాజకీయ వేదికని పంచబోతున్నాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మొన్న ప్రెస్ నోట్లో మనకు రిలీజ్ చేయడం జరిగింది. అతి సామాన్యుడు అంటే ఎవడో? నేను. అతి సామాన్యుడు అంటే నేనే కదా, నేనంటే మీరు. నేను అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చినోడిని, రాజకీయాన్ని కనీసం చూడటానికి కూడా పనికిరానుండి, ఈవేళ నాకు రాజకీయ వేదికని పంచుతున్నాడంటే ఆ రాజకీయ వేదిక మాలాంటి వాడి కోసమైనా తయారు చేస్తాడు. నాలాంటి వాడికి రాజకీయ వేదిక వస్తే ముఖ్యంగా బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి ఖచ్చితంగా మీకు పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా సపోర్ట్గా ఉంటానని చెప్పేసి మీ అందరికీ కూడా దళిత సంక్షేమ సేనకి నేను మాటిస్తాను. ఎందుకంటే నన్ను ఎత్తుకుని పెంచింది కానీ నేను ఒక చిన్న కుగ్రామంలో చిన్న కిరాణా కొట్టు పెట్టి మరి నన్ను ఆలనా పాలనా ఎత్తుకుని ఆడించినా, నాకు ఏది నేను ఒక ఒంటేలు వేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా నన్ను ఎత్తుకుని పెయ్యల వారిపేట పెయ్యల సూరయ్యని బట్నవేల్లో ఆ గ్రామంలో 250 రూపాయలతో మా నాన్నగారు కిరాణా కొట్టు పెట్టి అక్కడే మా అక్కయ్య నేను అక్కడ ఆ గ్రామంలో పుట్టడం, నన్ను చాలా ముద్దుగా నన్ను కిట్టయ్య అని పిలుచుకుని ఎంతో ఆప్యాయతగా ఇయ్యాలి కూడా ఇంకా ముసలోళ్ళు అక్కడ ఉన్నారు, అంత ఆప్యాయతగా మరి నన్ను చూసుకున్న మరి ఈ లోకల్లో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసు, ఆడికి కొంత తెలుసు. ఎందుకంటే నాతో పాటు చదువుకున్నాడు. ఎందుకంటే కొంత మా ఊరికి దగ్గరలో ఉన్నాడు కనుక ఆడికి కొంత అవగాహన ఉంది తమ్ముడికి. అందుకని ఎప్పుడు కూడా నేను చిన్నవాళ్ళ మనిషిని. ఎలా రేపు పొద్దున్న నేను ఎమ్మెల్యే అయితే పూర్తి స్థాయిలో మళ్ళీ చెప్తున్నాను, ఈవేళ మన ఓట్లు గెలిచి, మన ఓట్లు వేసుకొని మన ఓట్లతో గెలిచి, ఎస్సీ బీసీల ఓట్లతో గెలిచి ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఎస్సీలకి బీసీలకి ఏం జరిగిందంటే ఏమీ జరగలేదు, 0, 0.
ఎవరు? దింపడానికి అవలేదు.
3 మండలాలకి కూడా ఎవరికి ఇచ్చారు? అగ్రవర్ణాల వారికి అధికారం ఇచ్చారు తప్ప ఈ 3 మండలాలు మనం ఓటేసిన వారి కేడర్ ఎవరికి కూడా అధికారం లేదు. ఇదే మీరు గమనించాలి. ఇప్పుడు ఎందుకంటే జనసేనలో తక్కువ ఉండొచ్చు ఎస్సీ సోదరులు, ఇప్పుడు గతంలో తక్కువ ఉన్నారు. ఇప్పుడు అన్ని గ్రామాల్లోనూ కూడా మరి అన్ని కులాల్లోనూ కూడా జనసేన పార్టీలో ప్రతి ఒక్క కమ్యూనిటీలోనూ కూడా ఓటు సంపాదించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన మంచితనం, ఆయన ఈ ఓడిపోయిన తర్వాత చేసిన సేవా కార్యక్రమాలే ఇవాళ మనల్ని అందరినీ కూడా బడుగు బలహీన వర్గాలని ఆయన వైపు చూసేదానికి ఆయన యొక్క తీరు, ఆయన యొక్క మాట్లాడిన మాట కానివ్వండి, చేతలు కానివ్వండి, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి ఖచ్చితంగా సముచిత స్థానం ఉంటుందని ఖచ్చితంగా నేను ఆ జనసేన పార్టీ తరఫున, ఆయన తరఫున మీకు నేను హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీ సంక్షేమ సేన మీరు బలంగా, మీరు సంక్షేమ సేన మీరు బలంగా విస్తరించుకోండి. మీరు అంటే జనసేన పార్టీ తరఫున ఎక్కువ మంది మరి దళితుల్ని ఆకర్షించేలాగా మీరు కార్యక్రమాలు చేయండి. నా సహకారం ఎప్పుడూ మీకు ఉంటుంది. ఇప్పుడు తమ్ముడు అన్నట్టుగా ఇప్పుడు గ్రామాల్లో చాలామంది మనం పదవులు వేసాం, గ్రామ స్థాయిలో గ్రామ కమిటీల్లో ఎస్సీ కమ్యూనిటీ సోదరులు వేసాం.
కెమెరా రౌండ్ అప్ తిప్పు ఒకసారి ఓకేనా?
అలాగే మండల స్థాయిలో మా బాలప్రసాద్ మండల ప్రెసిడెంట్ ఇక్కడ మాకంటే 4 మండలాలకి నలుగురికి ఇచ్చాం, మనోడికి జిల్లాలు ఇచ్చాం. నాకు పాపం నమ్మి నేను చేయాలనుకున్న వాడికి మనోడు కుమార్ కూడా చేయలేకపోయాను. ఖచ్చితంగా అతనికి కూడా ఈ జనసేన పార్టీలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను ఖచ్చితంగా చెప్తున్నాను, అతనికి కూడా మంచి సముచిత స్థానం ఇచ్చే కార్యక్రమం నేను తీసుకుంటాను. అలాగే నాగేశ్వర పాపం పదవి వదులుకుని అతను కూడా వచ్చాడు, ఆయనకేమో వైస్ ప్రెసిడెంట్ ఇచ్చాం. అలాగే అందరికీ ఎక్కడ కూడా ఎవరికి కూడా మా నియోజకవర్గంలో వివాదాలు తావు లేకుండా జనసేన పార్టీని తీసుకెళ్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా ఫలాలు కూడా పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా మీ సంఖ్యాబలాన్ని బట్టి మీ అందరికీ కూడా ఖచ్చితంగా మీకు సముచిత స్థానం ఇవ్వడమే కాకుండా నా కుటుంబ సభ్యుడి కన్నా ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తానని చెప్పేసి, అలాగే జనసేన పార్టీ తరఫున మరి మీకు ఏదైనా సరే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మరి నాకంటూ అవకాశం వచ్చి భగవంతుడు నన్ను విజయపదాన్ని నడిపించి రేపు పొద్దున్న ఈ ప్రభుత్వంలో నేను ఉంటే ఖచ్చితంగా మీ అందరికీ కూడా తలుపులు వేసుండవు, నా డోర్లు ఎప్పుడు తీసుంటాయి. మీరు ఎనీ టైం ఎవరు వచ్చినా కూడా మన వాళ్ళందరికీ కూడా నేను మీకు అండగా ఉంటానని మరి మీ దళిత సంక్షేమ సేన మరి పిట్ట మరి జానకి రామయ్య గారికి అక్కడ ఇక్కడికి వచ్చిన చాలామంది ఉన్నారు తమ్ముళ్ళు, అందరికీ కూడా మాటిస్తూ మరి నా దగ్గరికి వచ్చి మీరు నా ఆతిథ్యం మరి నేను ఇచ్చినంత కాదు, నేను ఇది అదృష్టంగా భావిస్తూ మీరు అందరూ ఇక్కడికి వచ్చి పెట్టుకున్నందుకు మరొకసారి మీరు ఎప్పుడైనా సరే మీకు ఏ అవసరం ఉన్నా సరే నా వంతుగా నేను ఏ రకంగా అయినా సరే మీకు ఉపయోగపడతానని చెప్పేసి మీకు సహకరించడానికి జనసేన పార్టీ తరఫున మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, ఆదర్శాలని గ్రామ స్థాయిలో తీసుకెళ్లి ఈ పార్టీని మరి మన ఎస్సీ సమాజ తరఫున కూడా బలంగా తీసుకెళ్లి ఎస్సీ సోదరులు కూడా దీన్ని మన ఏదైతే మీరు సంక్షేమ పెట్టుకున్నారో మీ కమ్యూనిటీలన్నిటి కూడా ఈ పార్టీకి అంకిత భావంతో పనిచేసేలాగా మీరందరూ కూడా మరి తీసుకొచ్చి ప్రేరేపరించి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పార్టీని మనం బతికించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడిని మళ్ళీ మనం చూడలేము. రేపు రాబోయే రోజుల్లో అలాంటి నాయకుడు వస్తేనే మనకు ఖచ్చితంగా సంక్షేమం కానీ, మనకు అధికారం కానీ, రాజ్యాధికారం కానీ మనకు వస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా పార్టీ తరఫున మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.